హాయ్, హలో, నమస్తే, welcome back to vvkitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో నాగుల పంచమి స్పెషల్గా మా ఊర్లో ప్రిపేర్ చేసుకునేటటువంటి గోధుమల పాయసాన్ని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూపించబోతున్నానండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ గోధుమల పాయసాన్ని చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ గోధుమల పాయసాన్ని తింటుంటే ఇంకా ఇంకా తినేయాలనిపించేలాగా దీని టేస్ట్ అనేది ఉంటుంది. ఈ గోధుమల పాయసాన్ని నైవేద్యంగానే కాదండి, ఇంట్లో ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు హెల్దీగా కూడా ఇలా ఇంట్లోనే గోధుమలు బెల్లం రెండింటిని యూస్ చేస్తూ టేస్టీగా ప్రిపేర్ చేసుకొని తినేయవచ్చండి. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా ఈ godumala payasam చాలా బాగా నచ్చుతుంది. మీ ఇంట్లో ఏదైనా స్పెషల్ అకేషన్ ఉన్నప్పుడు లేదా ఏదైనా ఫెస్టివల్ టైంలో లేదా ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అయినా కూడా ఈ గోధుమ పాయసాన్ని కనుక ప్రిపేర్ చేశారంటే వాళ్ళందరూ కూడా లొట్టలేసుకొని బౌల్ని మొత్తం కూడా ఖాళీ చేసేస్తారండి. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు గోధుమలను తీసుకోవాలండి. ఈ గోధుమల క్వాంటిటీ వచ్చి 400 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇప్పుడు ఈ గోధుమల్లోకి ఒక కప్పు వరకు వాటర్ని స్ప్రింకిల్ చేసుకోవాలండి. వాటర్ మొత్తాన్ని కూడా ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం చిలకరించుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం యాడ్ చేసుకున్నటువంటి వాటర్ మొత్తం కూడా ఈ గోధుమలతో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. మనం యాడ్ చేసుకున్నటువంటి వాటర్ మొత్తం కూడా ఈ గోధుమలతో పాటు బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఈ బౌల్ పైన మూత పెట్టి 15 to 20 minutes పాటు కాసేపు పక్కన ఉంచుకోవాలండి. 20 మినిట్స్ తర్వాత ఈ బౌల్ పైన ఉన్న మూత తీసి గోధుమలు మొత్తాన్ని కూడా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకున్న తర్వాత ఈ గోధుమలను కొంచెం కొంచెంగా రోట్లోకి వేసుకోవాలండి. రోట్లోకి వేసుకున్న తర్వాత ఈ గోధుమలను మెల్లగా దంచుకోవాలి. ఒకేసారి ఒకే ప్లేస్లో గట్టిగా దంచకూడదండి. అలా చేసినట్లయితే గోధుమలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాస్త నెమ్మదిగానే గోధుమలు మొత్తానికి కూడా స్ప్రెడ్ చేసుకుంటూ దంచుకుంటూ ఉండాలి. ఇలా దంచుకోవడానికి అవకాశం లేనప్పుడు కొంచెం కొంచెం గోధుమలను తీసుకొని మిక్సీలో వేసుకొని కూడా 2-3 సార్లు పల్స్ ఇచ్చుకుంటూ కాస్త స్లోగా మిక్సీ వేసుకోవాలండి. అలా చేసినట్లయితే గోధుమల పైన ఉన్న పొట్టు మొత్తం కూడా ఊడి వస్తుంది. అలా పొట్టు మొత్తం ఊడి వచ్చేంత వరకు కూడా మిక్సీలో కూడా ఈ గోధుమలను మిక్సీ వేసుకోవచ్చండి. వీడియోలో చూపించిన విధంగా ఈ గోధుమలు మారేంత వరకు కూడా ఈ గోధుమలను దంచుకుంటూ ఉండాలండి. వీడియోలో చూపించినట్టుగా ఈ గోధుమలు టర్న్ అయిన తర్వాత ఇప్పుడు ఈ గోధుమలను తీసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మిగిలిన గోధుమలను కూడా రోట్లోకి వేసుకొని వాటిని కూడా ఈ విధంగానే దంచుకున్న తర్వాత ప్లేట్లోకి అన్నిటిని కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. మీరు వీడియోని కనుక కరెక్ట్గా అబ్జర్వ్ చేశారంటే ఈ గోధుమల పైన ఉన్న పొట్టు ఈ విధంగా ఊడి బయటకు వస్తుందండి. ఇలా ప్లేట్లోకి గోధుమల మొత్తాన్ని కూడా వేసుకున్న తర్వాత ఈ గోధుమల పైన ఉన్న పొట్టు మొత్తాన్ని కూడా బయటకు తీయడానికి ట్రై చేయాలండి. ఈ విధంగా చాట్లో వేసుకొని ఈ గోధుమల మొత్తాన్ని కూడా చెరవచ్చు. ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా గోధుమల పైన ఉన్న పొట్టు మొత్తం కూడా ఊడి వస్తుందండి. ఆ పొట్టు మొత్తం కూడా సాఫ్ట్గా సిల్క్ లాగా ఉంటుంది. ఇలా గోధుమల పైన ఉన్న పొట్టు మొత్తాన్ని కూడా తీసేసుకున్న తర్వాత గోధుమలన్నిటినీ కూడా వాటర్లోకి వేసుకొని గోధుమల మొత్తాన్ని కూడా బాగా వాష్ చేసుకోవాలి. ఇలా చేసినట్లయితే ఏదైనా పొట్టు ఉన్నట్లయితే ఆ వాటర్లోకి తేలి వస్తుందండి.
ఇలా 2 నుంచి 3 సార్లు ఈ గోధుమలను బాగా కడుక్కున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కుక్కర్ పెట్టి దాంట్లోకి 2 లీటర్ల దాకా మంచినీళ్ళను వేసుకొని బాగా మరిగించుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత ఇప్పుడు ఈ వాటర్లోకి ఇందాక మనం ప్రిపేర్ చేసి పక్కన ఉంచుకున్నటువంటి గోధుమల మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టి 15 నుంచి 20 విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఈ గోధుమలను బాగా ఉడికించుకోవాలి. ఈ గోధుమలు ఉడకడానికి కాస్త టైం ఎక్కువగానే పడుతుందండి. గోధుమలు ఉడికే టైంలో దాంట్లో నుంచి వాటర్ కాస్త బయటకు వచ్చి స్టవ్ పైన పడే అవకాశం ఉంటుందండి. అందుకే నేను టిష్యూని వేసుకుంటున్నాను. మీరు కూడా ఇలా ఏవైనా పొంగిపోయే పదార్థాలను ఉడికించే టైంలో గనక ఇలా టిష్యూ పేపర్ని వేసుకున్నారంటే స్టవ్ ఏమాత్రం పాడవకుండా టిష్యూ పేపర్ బయటకు వచ్చే వాటర్ మొత్తాన్ని కూడా లాగేసుకుంటుంది. విజిల్స్ మనకు కంప్లీట్ అయ్యాయి అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఆవిరి మొత్తాన్ని కూడా తీసేసిన తర్వాత గోధుమలు మనకు కావాల్సినట్టుగా ఉడికాయలేదో ఒక్కసారి చెక్ చేయాలండి. వీడియోలో చూపించిన విధంగా గోధుమలు అనేటివి కాస్త మెత్తగానే ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక కప్పు దాకా బెల్లం తురుమును వేసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే గోధుమలను కొలుచుకున్నామో అదే కప్పుతో బెల్లాన్ని కూడా వేసుకోవాలి. మీకు తీపి ఎక్కువగా కావాలనుకుంటే మరొక పావు కప్పు వరకు కూడా బెల్లాన్ని వేసుకోవచ్చండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. మనం వేసుకున్నటువంటి బెల్లం తురుము మొత్తం కూడా ఈ గోధుమలతో పాటు బాగా కలిసిపోయి బెల్లం బాగా కరిగిపోయేలాగా కలుపుకుంటూ ఉండాలి. బెల్లం మొత్తం బాగా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఈ గోధుమలను బెల్లంతో పాటు 2 నుంచి 3 నిమిషాల వరకు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ పాయసంలోకి కలపడం కోసం ఒక చిన్న బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక బౌల్లోకి 4 టేబుల్ స్పూన్ల దాకా గోధుమ పిండిని వేసుకొని దాంట్లోకి ఒక కప్పు దాకా వాటర్ని కొంచెం కొంచెం వేసుకుంటూ ఎలాంటి లంప్స్ లేకుండా ఈ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ లిక్విడ్ బ్యాటర్ని కొంచెం కొంచెంగా ఈ గోధుమ పాయసంలోకి వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలాంటి టైంలో లంప్స్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. అందుకే మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కొంచెం కొంచెంగా ఈ బ్యాటర్ని వేసుకుని కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఈ లిక్విడ్ బ్యాటర్ మొత్తాన్ని కూడా ఈ గోధుమ పాయసంలోకి వేసుకున్న తర్వాత మరొక 2 నుంచి 3 నిమిషాల పాటు ఈ పాయసాన్ని బాగా ఉడికించుకోవాలి. ఈలోగా మనం ఈ గోధుమ పాయసంలోకి కలపడం కోసం డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందామండి. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ని పెట్టి ఆ ప్యాన్ వేడైన తర్వాత దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసి బాగా వేడి చేసుకోవాలి. నెయ్యి బాగా వేడైన తర్వాత మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కాజులను వేసి ఫ్రై చేసుకున్న తర్వాత మీకు కావాల్సినన్ని కిస్మిస్లను కూడా వేసుకొని మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కిస్మిస్లు ఫ్రై అవ్వడానికి చాలా తక్కువ టైం పడుతుందండి. అందుకే కాజులను వేసి ఫ్రై చేసుకున్న తర్వాత మాత్రమే కిస్మిస్లను వేసుకోవాలి. రెండు ఒకేసారి కనుక వేసుకున్నట్లయితే ఈ కిస్మిస్లు మాడిపోయే ఛాన్స్ ఉంటుందండి. మీకు నచ్చిన వేరే ఇంకే డ్రై ఫ్రూట్స్నైనా కూడా వేసుకొని వాటిని కూడా గోల్డెన్ షేడ్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్రిపేర్ చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని కూడా ఉడికించుకున్నటువంటి గోధుమ పాయసంలోకి వేసుకొని payasam మొత్తంతో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకొని మరొక 2 నుంచి 3 నిమిషాల పాటు ఈ గోధుమ పాయసాన్ని ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చెక్ చేసుకున్నట్లయితే వీడియోలో చూపించిన విధంగా ఈ గోధుమ payasam టెక్స్చర్ అనేది టర్న్ అవుతుందండి. ఇలాంటి స్టేజ్లో మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ godhuma payasam మొత్తాన్ని కూడా ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దేవుడికి నివేదన చేసుకొని హ్యాపీగా తినేయొచ్చండి. ఈ గోధుమ పాయసాన్ని షుగర్ పేషెంట్స్ కూడా ఎలాంటి అనుమానం లేకుండా తినేయొచ్చండి. ఎందుకంటే మనం ఈ గోధుమ పాయసాన్ని ప్రిపేర్ చేయడం కోసం ఓన్లీ బెల్లాన్ని మాత్రమే యూస్ చేస్తున్నాం కాబట్టి ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. ఈ గోధుమ పాయసాన్ని తినడం స్టార్ట్ చేసినట్లయితే ఒక కప్పుతో ఆపడం మాత్రం మీ వల్ల కాదండి. నేను ఇది గ్యారంటీగా చెప్పగలను. ఈ bellam payasam కేవలం నాగుల పంచమికే కాదండి, మరే ఇతర ఫెస్టివల్స్ టైంలో అయినా లేదా వరలక్ష్మి వ్రతానికి కూడా దేవుడికి నైవేద్యంగా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. ఇవే కాదండి, మన ఛానల్లో ఇంకా చాలా సింపుల్ అండ్ ఈజీగా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకునే నైవేద్యం రెసిపీస్ మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. మీకు కనుక కావాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీలైతే ఒకసారి చెక్ చేసేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఇలాంటి simple and easy tasty traditional recipes కోసం మన vvkitchens ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.